హాయ్ అండి, నమస్తే, welcome to my channel. And ఈ వీడియోలో మీ అందరికీ ఒక మంచి ఫేస్ మాస్క్ చూపించబోతున్నాను. అండ్ అది కూడా మన వింటర్లో, ఈ చలికాలంలో ఏంటంటే ఈ ఫేస్ మాస్క్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అండ్ ఏం లేదు, చాలా చాలా సింపుల్ అనమాట. జస్ట్ మూడు అంటే మూడే ఇంగ్రీడియంట్స్. అందులో ఒకటి శనగపిండి, ఇంకొకటి కాఫీ పౌడర్ అండ్ ఇంకోటి ఆ తర్వాత పెరుగు అనమాట. సో మనము ఈ మూడు కూడా మనందరికీ ఇంట్లో అందుబాటులో ఉండేవి. ప్రజెంట్ మనమున్న కార్పొరేట్ లైఫ్లో మనము పర్టికులర్గా స్కిన్ కేర్ అంటూ ఏమీ పాటించము. సో ఈ హరీబరీగా రోజు ఆఫీస్కి వెళ్ళడము అండ్ ఇంకా మిగతా వర్క్స్ అని చెప్పేసి అట్లా హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాము. అండ్ మనం బయట తిరిగినప్పుడు ఏంటంటే మన స్కిన్ కూడా బాగా ట్యాన్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే మనకి ఎప్పుడైనా పింపుల్స్ అయినప్పుడు అవి గిల్లినప్పుడు ఏర్పడ్డ మచ్చలు ఉంటాయి కదా, సో అవి కూడా కంప్లీట్గా పోతాయి అన్నమాట. ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే వారానికి రెండు లేదా మూడు సార్లు అప్లై చేశారనుకోండి, ఫేస్ కూడా మంచి హెల్తీగా ఉంటుంది, అట్లనే స్మూత్గా ఉంటుంది అండ్ మంచి గ్లోగా ఉంటుందన్నమాట. మనం ఈ ఫేస్ ప్యాక్లో యూజ్ చేసిన మూడు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో శనగపిండి, కాఫీ పౌడర్ అండ్ పెరుగు, ఈ మూడిట్లలో కూడా క్లెన్జింగ్ ఏజెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. ఇంకా మన స్కిన్ కూడా హెల్తీగా అండ్ గ్లోగా కూడా ఉంటుంది. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.